ఒక్కరు ఇంట్లో కానీ సరి అయిన వాడు ఉన్నాడా చూడండి ఎంత గొప్ప ఫలితం వస్తుందో. తపస్సు చేసింది అదితి. శ్రీ మహావిష్ణువు పొంగిపోయి అన్నారు, అదితి నువ్వు చేసిన తపస్సుకి నేను ఎంత పొంగిపోయానో తెలుసా? నీ కోడండ్రును నీ కుమారవరులును నీ నాథుడును నీవును సంశ్లోకింపన్. మీ అందరూ నాతో సంబంధం పెట్టుకుని మా అబ్బాయిని ఒకళ్ళంటారు, మా అన్నయ్యను ఒకళ్ళంటారు, మా బావగారిని ఒకళ్ళంటారు. ఇలా వాళ్ళందరూ సంతోషపడిపోయేటట్టుగా నీ పిల్లలు నన్ను తమ్ముడు తమ్ముడు అని పిలుస్తారు. నేను శ్రీ మహావిష్ణువుని, శ్రీమన్నారాయణుణ్ణి. నన్ను ఎవరైనా తమ్ముడు తమ్ముడని పిలిచేవాళ్ళు ఉన్నారా ప్రపంచంలో? కానీ నీకు వరం ఇస్తున్నాను, నీ బిడ్డలు నన్ను తమ్ముడని పిలుస్తారు రాబో కాలంలో. అందుకని అలా నేను వస్తున్నాను. ఎలా వస్తాను? నాకు వెడుక పుట్టు నీ సుతుడనై నర్తించి వర్తింపగాన్. నీ తపస్సుకి ఎంత పొంగిపోయినా తెలుసా అదితి? నీ కడుపులో ఉండి నీ కడుపులోంచి బయటికొచ్చి నీ కడుకునని ఆడుకుంటాను నీ ఇంట్లో, నీ కొడుకునని నీ పిల్లలకి తమ్ముడిగా వస్తాను. మిగిలిన అవతారాల్లో వచ్చిన రాక్షస సంహారం చేసి వెళ్ళిపోతాను. ఈ అవతారంలో గొప్పతనం ఏమిటో తెలుసా? నీ పిల్లలు శ్రీ మహావిష్ణువా మా తమ్ముడు అని చెప్పచ్చు అని వరం ఇచ్చారు. అందుకని ఇవాళ శంకరాచార్యులు వారు జ్ఞాపకం చేస్తున్నారు. అందుకని విశాఖేంద్రోపేంద్రో, ఇంకో పేరు వేయకూడదు, ఉపేంద్రో. ఉపేంద్రుడు అంటే ఎవరు? శ్రీ మహావిష్ణువు వామనమూర్తిగా వచ్చిన ఘట్టం. ఇంద్రుడికి తమ్ముడిగా వచ్చారు కాబట్టి ఉపేంద్రుడు. వాత్సల్యాన్ని చూపిస్తున్నారు. ఎందుకు ఇన్ని మాటలు? అమ్మవారు అయ్యవారుగా ఉంటే శ్రీ మహావిష్ణువు, అమ్మవారిగా ఉన్నా అదే వాత్సల్యం, అయ్యవారిగా ఉన్నా అదే వాత్సల్యం. ఇది అమ్మవారి యొక్క గుణం. ఇది మీకు జ్ఞాపకం రావడం కోసమని ఇంకొక పేరేయరు. ఏ ఇంకో పేరు వేయకూడదా? విష్ణు సహస్రంలో ఎన్ని పేర్లున్నాయి స్వామికి? విశాఖేంద్రోపేంద్రో ఉపేంద్రుడు అన్నారు. పుట్టినవాడు ఇంద్రుడికి తమ్ముడు అనిపించుకోవడానికి, వరస కలుపుకోవడానికి అనుమతి ఇచ్చేశారు. అందుకని ఇంద్రుడు, ఇంద్రుడి తమ్ముడు ఉపేంద్రుడు అన్నారు. ఇప్పుడు వామనమూర్తిగానే పెడుతున్నది, శ్రీ మహావిష్ణువుగానే పెడుతున్నారు. కానీ ఉపేంద్రుడని పిలుస్తారంటే ఆయన యొక్క వాత్సల్యాన్ని చూపిస్తారు శంకరాచార్యులు వారు. అందుకని విశాఖేంద్రోపేంద్రో వీళ్ళ ముగ్గురిని పిలిచింది అమ్మ. పిలిచి, అబ్బాయి బయట రాక్షసులు వీరవిహారం చేస్తున్నారా, మీరు వెళ్ళి ఆ రాక్షసుల్ని సంహరించండి అని. అమ్మవారు శక్తినిస్తే వాళ్ళకి పరిగెత్తుకుంటూ వెళ్ళారట. వాళ్ళు యుద్ధానికి వెళ్ళారు. ఆ వచ్చినటువంటి రాక్షసులందరినీ ఏదో సంహరించేశారు. సంహరించేసి వాళ్ళు ముగ్గురు ఆ విజయవార్త పట్టుకుని పరిగెత్తుకుంటూ అంతఃపురానికి వచ్చారు, మణిద్వీపానికి. వచ్చేటప్పటికీ అమ్మవారు ఎలా ఉంటుందో అలా ఉండడం వెనకాతల రహస్యమేమిటో మీకు లలితా సహస్రనామంలో అమ్మవారికి ఒక నామం ఉంది. ఏమిటా నామం? తాంబూలపూరితముఖి అంటే తాంబూలం వేసుకున్నటువంటి అమ్మ. ఎందుకండి ఆ నామం చెప్పడం?
ఆవిడ తాంబూలం వేసుకుంది, మీకేమిటి, మీకెందుకు ఇప్పుడు అది? ఆవిడ తాంబూలం వేసుకుంటే మనం ఎందుకు అమ్మ తాంబూలం వేసుకుంది అదో నామమా? ఎందుకు ఆ నామం? అందులో ఒక రహస్యం ఉంది, ఏమిటో తెలుసా అండి? నిన్నను సమయం అయిపోతోందని నేను కొన్ని శ్లోకాలు కుదించేస్తున్నానన్నానే, ఇవాళ చెప్పేస్తాను రహస్యం ఎక్కడ కుదించేస్తున్నానో కొన్ని కొన్ని. దరిద్రాణం చింతామణి గుణనికా అన్నారు శంకరాచార్యులు వారు నిన్న. దరిద్రులకి నువ్వు చింతామణులతో కూడినటువంటి హారమునవు అన్నారు. ఆ గుణనిక హారము అనకూడదా శంకరాచార్యులు వారు? అనకూడదు. గుణనికాండంలో రహస్యం ఉంది, ఏమిటో తెలుసా అండి? మీరు గుణనికా వ్యాఖ్యానము అని లలితా సహస్రనామ స్తోత్రానికి ఒక వ్యాఖ్యానం ఉంది. మీరు ఈ గు న ని క వీటిని గుని గ, నీని న, నీని న, కాని క కిందుంచి ఈ అక్షరాల్ని అంకెల్లోకి మార్చేస్తారు. అదొక సాంప్రదాయం. ఈ అక్షరాల్ని మీరు అంకెల్లోకి మార్చేశారనుకోండి, గా ఐదు అయిపోతుంది, నా మూడు అయిపోతుంది, నా సున్నా అయిపోతుంది, కా ఒకటి అయిపోతుంది. అంకానాం వామతోగతి. అంకెగా చెప్పేటప్పుడు మళ్ళీ ఈ అక్షరాన్ని అంకెగా చెప్తే అట్టించి ఇటు తిరగేయాలి అంటల్లా మీరు. మరి అష్టోత్తర శతనామం అంటున్నారు. అష్టోత్తర అన్నప్పుడు ముందు ఎనిమిది, శత అంటే అటువైపుకి నూరు, చెప్పినప్పుడు నూరు ఇటేసి ఎనిమిది అటేసి నూట ఎనిమిది అంటల్లా. చతుర్దశ ముందు నాలుగు దశ అటు, చెప్పినప్పుడు పది ఇటేసి నాలుగు అటేసి పద్నాలుగు అంటల్లా. అంకానాం వామతోగతి అట్నుంచి ఇటు మార్చి చెప్తారు. అందుకని ఇప్పుడు మీకు ఇవేమైపోతుంది, అట్నుంచి ఇటుకేశారనుకోండి ఒక వెయ్యి యాభై మూడు వస్తుంది. లలితా సహస్రనామ స్తోత్రాన్ని గుణనికా వ్యాఖ్యానంతో చదివి నామాల్ని ఏరితే ఒక వెయ్యి యాభై మూడు వస్తాయి. ఇవి ప్రతి నామం చింతామణి అయిపోతుంది. గుణనికా వ్యాఖ్యానాన్ని చదివి లలితా సహస్రనామ స్తోత్రం చదివితే మీరు ఏ నామం చెప్పినా అది చింతామణి మీ చేతిలోకి వచ్చి కూర్చుంటుంది. ఆ చింతామణి చేత్తో పట్టుకున్నవాడు ఏదైనా చేసేస్తాడు ఇక. అందుకని ఇదిగో గుణనికా అనొక్క మాట శంకరుడు వేస్తే దాని వెనకాతల అన్ని రహస్యాలు. అది నిన్నటి శ్లోకానికి మళ్ళీ ఇవాళ వచ్చాను చెప్పాలి కాబట్టి. సరే, అందుకని ఇక్కడ శంకరులు అంటారు, ఈ ముగ్గురు యుద్ధానికి వెళ్ళారు రాక్షసుల మీదకి. వెళ్ళిన వాళ్ళు యుద్ధం చేశారు, గెలిచారు రాక్షసుల మీద. పరుగు పరుగున ఇంటికి వచ్చారు. అంతఃపురంలో అమ్మవారు కూర్చుని తాంబూలం వేసుకుంది. అక్కడ కదా ఆగాను, తాంబూలపూరితముఖి, తాంబూలం వేసుకున్నమ్మా అని లలితా సహస్రంలో అమ్మవారికి ఓ పేరు. ఎందుకంటే ఆ పేరు వ్యాసుల వారు అంతే చెప్పు వదిలేశారు. ఆ పేరేమిటో, ఆ పేరు వింటే ఏమవుతుందో, అలా అమ్మవారి నోటిని చూస్తే ఏమవుతుందో, అలా ఎందుకు వేసుకుని ఉంటుందో రహస్యాన్ని శంకరాచార్యులు వారు చెప్తారు ఇవాళ. ఆయన అంటారు, ఆ ముగ్గురు యుద్ధంలో గెలిచారు. గెలిచి విజయవార్త చెప్పాలనుకున్నారు అమ్మకి. చెప్పాలనుకుని అమ్మవారే కదా మరి పిలిచి చెప్పింది యుద్ధానికి వెళ్ళమని, శక్తినిచ్చింది అమ్మవారే పరాశక్తి స్వరూపం గనక. పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చారట. ఇంటికి వచ్చి అంతఃపురంలోకి పరిగెత్తుకుంటూ వచ్చేసారట లోపలికి. వచ్చేటప్పటికి రణే జిత్వా దైత్యానపహృత శిరస్త్రై కవచిభిః, అంతఃపురంలోకి పరిగెత్తుకుంటే వచ్చేశారు. అమ్మ దగ్గరికి వెళ్ళాలి. అమ్మ అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు దేవాలయం లోపలికి వాన పడుతున్నా దర్శనానికి వస్తూ ఉంటే రాజద్వారం దాటి లోపలికి వచ్చేటప్పుడు టోపీ తీసేయాలి, తల తడిసిపోయినా సరే. ఛత్రం పట్టించుకునే అధికారం పరమాత్మకొక్కడికే ఉంది దేవాలయ ప్రాంగణంలో. వాన పడుతున్నా మనం గొడుగేసుకోకూడదు, రాజద్వారం దాటాక గొడుగేసుకోవాలి. ఎందుకని? ఛత్రం ధారయామి అని ఇక్కడ పరమాత్మకి మాత్రమే గొడుగు పడతారు. ఇక్కడ మనం గొడుగు పట్టుకుంటే అపచారం అవుతుంది. అందుకని గొడుగు గుళ్ళో ప్రదక్షిణం చేసేటప్పుడు కొంతమంది వాన పడుతుంటే గొడుగు మూసి లోపలికి ఎడతారు. అదేమిటి ఇక్కడ వరకు గొడుగుతో వచ్చిన వాళ్ళు శివాలయంలో ఆ లోపల నంది దాటే వరకు గొడుగు వేసుకు వెళ్ళొచ్చుగా, ఎందుకు అలా తడిసిపోయి వెళ్తాడనిపిస్తుంది మనకంటే. వారికి తెలుసు అన్నమాట సంప్రదాయం. అందుకని గొడుగు మూసేసి చేత్తో పట్టుకుని దాటతారు రాజద్వారాన్ని, గొడుగుతో లోపలికి వెళ్ళరు. సరే సరే అందుచేత శంకరులు అంటారు, రణీజిత్వా దైత్యానపహృత శిరస్త్రైహి, ఆ పెట్టుకున్నటువంటి కిరీటాలున్నాయే అవి తీసేశారట, గబగబా తీసేసి అక్కడ పెట్టేశారట. ఎందుకని? అమ్మ దగ్గరికి ఎడుతున్నారు, లోపల అమ్మ దర్శనానికి ఎడుతున్నారు. వెళ్ళేటప్పుడు కిరీటాలు ఉండొచ్చా పైన? ఉండకూడదు. అమ్మ సాక్షాత్ పరాశక్తి స్వరూపం, అమ్మ దర్శనానికి ఎడుతున్నామని తీసేశారట. ఇవ్వ ఇవాళ మనం తిరుమలలో చూడండి మీరు, నాకు చాలా బాధ కలిగేది ఏమిటంటే ఒక్క బోర్డు పెట్టరు, సంప్రదాయాన్ని చెప్పినవాడు ఉండడు. మీరు టోపీలు పెట్టుకుని పాపం వాళ్ళకి తెలియదు. నేను వెడుతున్న భక్తుల్ని ఎన్నడూ విమర్శించను, వాళ్ళకి తెలియక చేస్తారు. మీరు చెప్పండి, వాళ్ళు చేయరు. వాళ్ళకి తెలియక జరుగుతుందంతే పొరపాటు. దాన్ని అమ్మవారు కూడా క్షమిస్తుంది. పాపం టోపీలు పెట్టుకుని వస్తారు గుళ్ళల్లోకి, తీర్థం దగ్గరికి, గోవిందరాజుల గుళ్ళోకి. అర్చకులు టోపీలు తీసి శటకోపం పెడతారు, మళ్ళీ వీడు టోపీ పెట్టుకుని వెళ్ళిపోతుంటాడు. వాడికి తెలియదు ఎందుకు టోపీ తీశాడు. గుళ్ళో టోపీ పెట్టకూడదురా, అది అపచారం అని వాడికి తెలియదు, తెలియక టోపీ పెట్టుకుంటాడు. మనకి నేర్పుతున్నారు శంకరాచార్యులు వారి శ్లోకాన్ని అడ్డుపెట్టి, నానా దేవాలయంలోకి నువ్వు వెడుతున్నా అంతే, అమ్మవారి అంతఃపురంలో పెడుతున్నావు దర్శనానికి. అందుకని శిరస్త్రైహి గభాలన తీసేశారట, తీసేసి అక్కడ పెట్టేశారు. అపహృత శిరస్త్రైహి కవచిభిహి, కానీ కవచాలు తీయలేదుట, కవచాలు మాత్రం ఉండిపోయేట. ఏం కవచాలు తీయకపోవడం ఏంటి అంటే, టోపీ తీసేయడం తేలిక, తల మీద ఉంటుంది కాబట్టి ఇలా తీసేసి అక్కడ బల్లో నేలో ఏదుంటే అది అరుగో దాని మీద పెట్టేస్తారు. కవచం విప్పుకోవాలంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు కవచం కట్టుకున్నప్పుడు చాలా గట్టిగా కట్టుకుంటారు. ఎందుకని? ఆ కవచానికి పెద్ద పెద్ద గుండీలు లాంటివి ఉంటాయి, ఆ గుండీలు వేసి బిగించేస్తారు, తాళ్ళేసి కట్టేస్తారు. ఎందుకని? శరీరమునకు ముఖ్యమైన భాగములకు దెబ్బ తినకుండా కవచం కాపాడుతుంది. ఆ కవచం జారిపోకూడదు, అందుకని చాలా గట్టిగా కట్టుకుంటారు ఆ కవచాన్ని. కవచంలో ఎక్కడైనా ఖాళీ కనపడితే ఆ ఖాళీలోంచి బాణం కొడతారు శత్రువులు. అందుకని ఖాళీ లేకుండా కట్టుకోవాలి. కవచం విప్పుకోవడం చాలా టైం పడుతుంది. ఆ తాళ్ళు ఇప్పుకోవాలి, తప్పెట్లు ఇప్పుకోవాలి, గుండీలు ఇప్పుకోవాలి, ఆ పెట్టుకున్న మేకులు ఇప్పుకోవాలి, అవన్నీ విప్పి కవచం తీసి పక్కన పెట్టాలి. వీళ్ళు లోపల ఎంత సంతోషంగా ఉన్నారంటే అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి చెప్పాలి, అమ్మ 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 గెలిచేసామమ్మా వచ్చేసామమ్మా అని చెప్పాలి. ఇది ఇది ఎలా ఉంటుందంటే మీకు నాటకీయంగా శంకరాచార్యులు వారు దర్శనం చేయిస్తారు. పిల్లవాడు ఉంటాడు, ఒరే నాన్న ఫస్ట్ యూనిట్ బాగా రాసావా అంటుంది అమ్మ పొద్దున్న సాక్స్ వేస్తూ. ఒరే నువ్వు ఆ సాక్స్తో పరిగెడుతున్నావురా, అడుగునేమో నల్లగా అట్టలు కట్టేస్తున్నాయి, గోడ జారిపోతోంది ఆ సాక్స్ ఉతకలేక, నువ్వు ఆ సాక్స్తో నడిచే అలవాటు మానేసేయి, బూట్లు విప్పగానే సాక్స్ కూడా విప్పు అంటుంది అమ్మ. ఇన్ని చెప్తుంది. ఓ అలాగేనమ్మా అలాగేనమ్మా అంటాడు. హాయిగా దొరలా కుర్చీలో కూర్చుని చేతిలో పళ్ళెం పెట్టుకుని టిఫిన్ తింటూ ఉంటాడు దొరగారు. పాపం అమ్మ కింద కూర్చుని వీడి కాళ్ళకి సాక్స్ వేస్తుంది. ఏమిచ్చి రుణం తీర్చుకుంటారండి అమ్మకి మీరు? మీ కాళ్ళు పట్టుకుని సాక్సేసి బూటు కాల్లోకి ఎక్కించి ఆ లేసులు చక్కగా ముడేసి, ఒరే నువ్వు ఆ కాళ్ళు ఉండగానే ఆ బూట్లు ఇలా నొక్కేస్తున్నావు, అవి శుభ్రంగా ఇలా లూజ్ అయిపోతున్నాయి, అలా చేయకు లేసిప్పుకో అని ఇన్ని చెప్తూ వాడు అన్నం తింటుంటే టిఫిన్ తింటుంటే ఈవిడ అన్నీ కడుతుంది పాపం. కడితే వీడు స్కూల్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో ఇంటికి వస్తుంటాడు. మార్కులు ఇచ్చారు, వీడికి ఏదో ఫస్ట్ మార్క్ వచ్చింది. ఆ ప్రోగ్రెస్ కార్డు అట్టుకున్నాడు. అమ్మకి చెప్పాలి, అమ్మ ఫస్ట్ మార్క్ వచ్చిందమ్మా అని. పరిగెత్తుకుంటూ ప్రోగ్రెస్ కార్డు ఇలాగే చేతిలో పట్టుకుని పరిగెత్తుకొచ్చేస్తుంటాడు. ఆ వచ్చేసి ఆ బ్యాగ్ ఉంటుంది, కాలింగ్ బెల్ రెండు మాటలు మూడు మాటలు నొక్కేస్తాడు, తలుపులు గుద్దేస్తాడు. ఆ వస్తున్నా వస్తున్నా అని అమ్మ గబగబా వెళ్ళి గడియి తీసొచ్చి, పాపం అమ్మకేం తెలుసు, వచ్చి కుర్చీలో కూర్చుంటుంది. వాడు చాకలి మూట విసిరేసినట్టు ఆ బ్యాగ్ ఇలా తీసేసి ఒక్కసారి ఇంట్లోకి విసిరి పారేసి ఈ బూటుకాలతో ఈ బూట్ని, ఈ బూటుకాలతో ఈ బూట్ని తొక్కేసి విప్పేసి, ఒక్కసారి మళ్ళీ ఆ సాక్స్ విప్పాలంటే మాత్రం కూర్చుని శ్రద్ధగా ఇలా విప్పాలి, టైం ఉండదు. అందుకని పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేసి అమ్మ కుర్చీలో కూర్చుంటే పక్కనే కూర్చుండిపోయి ఆ చెమటతోటి అమ్మ బొళ్ళో ప్రోగ్రెస్ కార్డు ఎట్టి, అమ్మ ఫస్ట్ ర్యాంక్ చూసావా తెలుగు అని ఇలా చూపించేస్తుంటాడు. చూపించేస్తుంటే అమ్మ సంతోషపడిపోతే ఇలా మార్కులు చూస్తుంటే అమ్మ నోటి వంక, అమ్మ వేసుకున్న తాంబూలం నోటి వంక చూస్తూ ఆ ప్రోగ్రెస్ కార్డులో మార్కులు చెప్పిన పిల్లల్లా, సాక్షిప్పకుండా ఇంట్లోకి వచ్చేసిన పిల్లల్లాగా ఈ ముగ్గురు అమ్మ దగ్గరికి ఎప్పుడు వెళ్ళిపోదాం ఎప్పుడు వెళ్ళిపోదాం అంటే వాళ్ళు కూడా అమ్మ పిల్లలే. ఇంద్రుడు, సుబ్రహ్మణ్యుడు, శ్రీ మహావిష్ణువు వీళ్ళు కూడా అమ్మవారి పిల్లలు. అంటే మనమెంతటి వాళ్ళ, మనం కూడా అందరం అమ్మవారి పిల్లలం. ఇది శంకరాచార్యులు వారు చెప్పేది. ఆవిడ వాత్సల్యం అటువంటిది. పరుగు పరుగున అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయారట. వెళ్ళి వెళ్ళిపోయి పైన ఉన్నటువంటి కిరీటాలు తీశారట. కానీ అపహృత శిరస్త్రైహి కవచిభిహి, కవచాలు మాత్రం ఉండిపోయేట. ఆ పిల్లలు ఎలా అమ్మ దగ్గరికి పరిగెడతారో అలా పరిగెడుతున్నారట ముగ్గురు కవచంతో. పరిగెడుతూ పరిగెడుతుంటే ముందు పరమశివుడి యొక్క నివాసం కనపడింది. అందులోకి ముందు నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఒకసారి చెప్పేద్దాం నాన్నగారికి, నాన్నగారండి నాన్నగారండి మేము ఎందుకని ముందు శివుడి మందిరానికి వెళ్లకుండా అమ్మ దగ్గరికి వచ్చారా అసహ్యించుకుంటుంది అమ్మ, గుర్తుపెట్టుకోండి. మీరు ముందు ఆవిడ భర్తని సేవించకపోయారా, శక్తిని ఆవిడ ఇచ్చి ఉండొచ్చు, ఆవిడ భర్తకి అగౌరవం కలిగిందా ఆవిడ కన్ను ఎరుపెక్కుతుంది.